ఈ మొక్కలు ఇంట్లో పెంచుకుంటే కొత్త ఏడాది ప్రతిరోజు డబ్బు వర్షమే. కొన్ని రకాల మొక్కలు మతపరంగా, వైద్యపరంగా ఎంతో విలువైనవిగా గుర్తింపు పొందాయి. కొన్నింటిని ఆయుర్వేద చికిత్సలకు కూడా వాడతారు. అయితే ఇంట్లో ఇలాంటి మొక్కలను పెంచడం సాధ్యం కానివారు ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవచ్చు. ముఖ్యంగా కొన్ని మొక్కలు పాజిటివ్ ఎనర్జీని వ్యాపిస్తూ మనసుకు ప్రశాంతత అందిస్తాయి. ఇవి సంపద, శ్రేయస్సును సైతం ఆకర్షిస్తాయని చాలా మంది నమ్ముతారు. మరికొన్ని రోజుల్లో కొత్త ఏడాదిలోకి అడుగుపెడుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు అదృష్టాన్ని తెచ్చిపెట్టగలిగే మొక్కలు ఏవో తెలుసుకోండి. వీటిని ఇంట్లో పెంచుకోండి. బోన్సాయ్. బోన్సాయ్ని గుడ్ లక్ ట్రీ అని కూడా అంటారు. ఈ మొక్క అదృష్టాన్ని సూచిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని వ్యాపిస్తుంది. చూడటానికి అందంగా చిన్న సైజులో ఉండే మినిమలిస్ట్ బోన్సాయ్ను ఇంట్లో డిజైనింగ్ కోసం పెంచుకోవచ్చు. ఆకుపచ్చ ఆకులు, తెల్లని పూలతో మనసును హత్తుకునే ఈ ప్లాంట్ మీ ఇండోర్ సెట్టింగ్ను మరింత అట్రాక్టివ్గా మారుస్తుంది. Money ప్లాంట్. Money ప్లాంట్ ఆర్థిక సమస్యలకు చెక్ పెట్టగలదని, ఇంట్లోకి సంపదను ఆకర్షిస్తుందని భావిస్తారు. ఇంటి ఆగ్నేయ మూలలో ఈ మొక్కను పెంచితే అన్ని ఆర్థిక భారాలను వదిలించుకోవచ్చు. అయితే దీనికి ఎండ తగలకుండా పెంచాలి, లేదంటే ఈ ఇండోర్ ప్లాంట్ దెబ్బతింటుంది. బాంబూ ప్లాంట్. చిన్న సైజులో ఉండే వెదురు మొక్క ఇది. బాంబూ ప్లాంట్ను ఆఫీస్ డెస్క్, డైనింగ్ లేదా స్టడీ టేబుల్ పై పెంచుకోవచ్చు. ఈ ఇండోర్ ప్లాంట్ ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. కొత్త సంవత్సరంలో మీరు సరికొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటే వీటిని పెంచుకోవడం మంచిది. పీస్ లిల్లీ ఇంట్లో గాలిని శుద్ధి చేసే లక్కీ ప్లాంట్గా ఇది గుర్తింపు పొందింది. పీస్ లిల్లీ అందంగా ఉంటుంది, అలాగే ఇంట్లో కాలుష్యాన్ని తొలగించి పాజిటివ్ ఎనర్జీని వ్యాపిస్తుంది, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఇంట్లో, ఆఫీస్లో కూడా పీస్ లిల్లీ ప్లాంట్ పెంచుకోవచ్చు. దీని మెయింటెనెన్స్ కు అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. జాడే మొక్క, క్రాసులా ఓవాటా అని కూడా పిలిచే జాడే మొక్క చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. కుటుంబం మొత్తం ఆర్థికంగా వృద్ధి చెందాలని చూస్తున్న వారు ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవచ్చు. ఈ ఇండోర్ ప్లాంట్ మీ ఇంట్లోకి సమృద్ధిని ఆకర్షించగలదు. అయితే లైటింగ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వీటిని ఉంచాలి, తరచుగా నీరు పోయాలి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.